అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి సర్కార్ భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఉగాది పండుగ పురస్కరించుకుని డిఏని 2% అయితే పెంచిందండి. ఉద్యోగులకు ప్రభుత్వం భారీ శుభవార్త చెప్పింది. డిఏను 2% వరకు పెంచింది. ఈ మేరకు కేంద్ర క్యాబినెట్ యూనియన్ క్యాబినెట్లో నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ డిఏని పెంచడం ద్వారా 1,15,00,000 మందికి ఉద్యోగులకు లబ్ధి అయితే చేకూరనుంది. వీరిలో 50 లక్షల మంది ఉద్యోగులు కాగా 65 లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులు ప్రయోజనం అయితే లభించబోతుంది. ఈ పెంపు తర్వాత డిఏ ప్రాథమిక వేతనంలో 53% నుంచి 55%గా ఉంది. అంటే మనకి 2025 జనవరి డిఏ వరకు కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు డిఏలను అయితే క్లియర్ చేసినట్టయితే అయిందండి. సో ఈ 2025 జనవరి డిఏకి సంబంధించి 2% హైక్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీంతో ఇప్పటి వరకు 53%గా ఉన్న డిఏ 55%కి అయితే పెరిగింది. ఇక దీనికి ముందు 2024 అక్టోబర్లో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు 3% డిఏను పెంచింది. ఇక జూలై 1, 2024 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. ఈ పెంపు తర్వాత డిఏ అనేది 50 నుంచి 53%కి పెరిగింది. తాజాగా మరోసారి డిఏ పెంచుతూ కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకోవడంతో అది కాస్త 53 నుంచి 55%కి అయితే పెరుగునుంది. సో పెన్షనర్లు కూడా ఈ దశలో డిఏ పెంపును అందించబోతున్నారు. ఉగాది పండుగ సమీపిస్తున్న వేళ డిఏ పెంచడంతో ఉద్యోగులంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు.